పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టునెక్కి బేతాళుని తాళ్ళతో కట్టి భుజాన వేసుకొని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలో నుంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను. పాటలీపుత్రానికి అధిపతి విక్రమకేసరి, పరాక్రమకేసరి అతని కుమారుడు. రూపంలోనూ విద్యాబుద్ధుల్లోనూ పరాక్రమకేసరి అసమానుడని పేరు పొందాడు. ఒకనాడు వేటగాడు పంచవర్ణముల అందమైన చిలుకను తెచ్చి, అయ్యా, దీని శక్తి అద్భుతమైనది. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది మూడు కాలాల వృత్తాంతము చెప్పగలదు. ఇలాంటి చిలుక మీలాంటి ప్రభువు వద్ద ఉండవలసింది కానీ మాలాంటి అల్పుల వద్ద కాదు. అందుకని నేను మీ దీన్ని మీకు దీనిని బహుమతిగా ఇస్తున్నాను, తీసుకోండి అని ఇచ్చాడు. పరాక్రమకేసరి దాన్ని స్వీకరించి వేటగాడిని పంపి చిలుకకు బంగారు పంజరం చేయించి దానిలో ఉంచి ఆహారం ఇప్పిస్తూ అప్పుడప్పుడు దానిని తనకు కావాల్సిన విషయములు అడిగి తెలుసుకునేవాడు. కొన్నాళ్ళయ్యాక ఒకసారి పరాక్రమకేసరి ఆ చిలుక వద్దకు వచ్చి విలాసంగా నవ్వుతూ, ఓ చిలక, నీకన్నీ తెలిసినట్లు చెప్తావు కదా, నేనెవతని పెళ్ళాడతానో చెప్పు చూద్దాం అన్నాడు. అందుకు ఆ చిలక నవ్వి, రాజకుమారా, నేనేది చెప్పలేననుకున్నావా? ఇది వేదాంతపురం అనే పట్టణాన్ని మహాధరుడనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి దేవతా ప్రసాదం వల్ల కలిగిన రత్నవల్లి నీలాగే త్రికాలవేది అయిన ఒక ఆడచిలుకను పెంచుకుంటుంది. ఒకరోజు నువ్వడిగినట్లే ఆమె కూడా తన చిలుకను తానెవరిని పెళ్లి చేసుకుంటానని అడిగింది. ఆ చిలక నీ పేరు చెప్పి నువ్వు ఆమెకు భర్త కాల కాగలవని చెప్పింది. రత్నవల్లి చాలా ఆనందించింది. చిలక చెప్పిన రాజకుమారుడితోనే నా వివాహం జరిపించు అని తండ్రికి చెప్పింది. మహాధరుడు అలాగే నిశ్చయించుకున్నాడు. నీకు ఆ రత్నవల్లే భార్య అవుతుంది, నా మాట తప్పదు సుమా అంది. రాజకుమారుడు సంతోషించి అది మొదలు రత్నవల్లినే పెళ్లాడాలనే కోరిక పెరిగిపోయింది. తగిన వారి ద్వారా తన కోరికను తండ్రికి తెలియపరిచాడు. రాజు అంగీకరించి తన పుత్రికను వారి కుమార్తెకిమ్మని అడగడానికి మహాధరుడి వద్దకు యోగ్యులను పంపాడు. వారు చక్కగా మాట్లాడటంతో మహాధరుడు అంగీకరించి లగ్నపత్రిక రాయించి పంపాడు. పెళ్లి పెద్దలు శుభలేఖ పట్టుకుని పాటలీపుత్రం వచ్చి రాజుకిచ్చారు. రాజు సన్నాహాలతో సపరివారంగా వేదాంతపురం వెళ్ళాడు. వివాహం జరిగాక రాజకుమారుడు మాత్రం కొన్ని రోజులు అత్తవారింట ఉండి భార్యను తీసుకుని తన ఇంటికి వచ్చాడు. రత్నవల్లి తనతో పాటు తన చిలుకను కూడా తీసుకువచ్చింది. పరాక్రమకేసరి తన చిలుక పంజరం పక్కనే దాని పంజరం కూడా ఏర్పాటు చేశాడు. ఒకనాడు అతని భార్యతో, ఒకరినొకరు వలచినా మనకింత సుఖం కలగడానికి కారణమైన మన చిలుకలు కూడా మనలాగే దంపతులే ఆనందంగా అనుభవిస్తుంటే బాగుంటుంది కదా అన్నాడు. ఆమె కూడా దానికి సరే అంది. వారు రెండు చిలుకల్ని ఒకే పంజరంలో చేర్చారు.
మగచిలుక ఆడదాన్ని దరిచేరబోగా, ఏం దగ్గరకు వస్తున్నావు? నన్ను వలచి కలద్దామనుకుంటున్నావు కాబోలు. అలాంటి ఉద్దేశం మానుకో. ఎందుకంటే మగవాళ్ళు విశ్వాసఘాతకులు, వాళ్ళని నమ్మకూడదు. వివేకం కల ఆడది పురుషుడు పొత్తుని వర్జించడం క్షేమం. నేను అలాంటి నిశ్చయమే చేసుకున్నాను అంది ఆడచిలుక. ఆ మాటలకు మగచిలుక ఆశ్చర్యపోయి, ఏమి మగవాళ్ళు విశ్వాసఘాతకుల, నమ్మదగని వారునా? ఇది చాలా వింత మాట సుమా. నమ్మదగని వారు ఆడవారే, కానీ మగవారు ఎంత మాత్రమూ కాదు. స్త్రీలకుండే ధైర్యం, సాహసం, బొంకడంలో నేర్పరితనం, వంచన, ప్రాణహాని తెచ్చే పెట్టడం లాంటి గుణాలు మగవారికి ఉండవు. ఆడవాళ్ళ మూలంగా ఆపదలు పాలైన మగవారిని నేను అందరినైనా చెప్పగలను. పురుషుడి వలన చెడిన స్త్రీని ఒక్కదాన్నైనా నువ్వు చెప్పు, నేను చూస్తాను అంది. క్రమంగా వాటి వాదం ముదిరింది. పురుషులే కాని వారైన ఆడచిలుక, స్త్రీలే కాని వారైన మగచిలుక తీవ్రంగా కలహించుకొని మధ్యవర్తులుగా ఉండడానికి తమ యజమానులైన రత్నవల్లి పరాక్రమశీలుని పిలిచాయి. వారు, మీరు మీ వాదాలకు తగిన కారణాలు చెప్పండి, ఇద్దరూ చెప్పిన సందర్భములను బట్టి మేము తీర్పు చెప్తాం అని అన్నారు. అప్పుడు ఆడచిలుక ఇలా చెప్పసాగింది.